నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయం నందు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజా వేదికలో Society for Social Audit Accountability మరియు ట్రాన్స్పరెన్సీ ఆడిటింగ్ జరిగింది. దీనిలో భాగంగానే తనిఖీ చెయ్యగా పెద్దగా సమస్యలు లేవని, ప్రధానంగా పనిలో నెగ్లిజెన్సీ, అకౌంటబిలిటీ సమస్య మరియు కొలతలు సరిగా చేయకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు, ఒక ఫీల్డ్ అసిస్టెంట్, ఒక టీఏ పైన సస్పెండ్ చేయడం జరిగింది. అది కాకుండా ఈ నెగ్లిజెన్స్ వల్ల 2,36,000 వర్కులు వివిధ రంగాల్లో జరిగిన గాను వీళ్ల మీద నష్టపరిహారం చేయడం జరిగిందని తెలిపారు. ఈ మండలం గాను ఉపాధి హామీ పనులు 90% బాగా జరిగాయని, ఇంకొంచెం మెరుగ్గా చేయాలని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ ఆఫీసర్ ఎంపీపీ గోను రాజశేఖర్, ఎనర్జీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఫీల్డ్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
115 క్యూసెక్స్ ఉంటుంది సార్. అదేవిధంగా ఈ పని వచ్చేసి చెక్ డ్యామ్ క్యాచ్మెంట్ ఏరియాలో వర్క్ చేయకుండా చెక్ డ్యామ్ పై భాగాన పని చేయించడం జరిగింది సార్. ఈ సైట్ సెలెక్షన్ రాంగ్గా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ 28వ వర్క్ సార్, 28వ అంశము.
ఏ ఉండే, నేను జైలుకు పంపించాలా? తమాషా చేస్తున్నావు. వెండారు రైతు ఎందుకు రాదు అని అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పు. ఫార్మర్కు ఆధార్ కార్డు తీసుకొని వెండారు ఎందుకు రాదు? ఆధార్ కార్డు లేకుండా ఉన్నాడా రైతు? ఏమయ్యా, మళ్ళీ ఏమి ఎందుకు కొట్టలే వాళ్ళ డబ్బులు? వాళ్ళకి ఎందుకు కొట్టడంలే?
నేను కొట్టాను సార్. జీపీ ఏంటంటే వాళ్ళు కొట్టమన్నారు సార్ ఫలానా.
వాళ్ళు ఎందుకు కొట్టమన్నాడు? ఈ ఎదవ కొట్టమని అంటాడు. ఈ ఎదవ, నువ్వు, ఇద్దరు ఎదవలు కుమ్మక్కైనట్టున్నారు ఏదో.
లేదు సార్, రైతే తీసుకుని రైతు వచ్చి చెప్పాడు సార్. మా డబ్బులు మాకు ఇచ్చేసారు సార్. రైతుకు అప్పుడప్పుడే ఇచ్చేసారు సార్.
అవును, అటువంటిప్పుడు రైతుకే కొట్టేదానికి ఏమైంది రోగం?
అదేదో ప్రాబ్లం వచ్చింది సార్, కొట్టేటప్పుడు రాలేదు సార్, పేమెంట్ కొట్టేసారు.
రైతులు వచ్చి చెప్పారా?
గ్రామ సభకు వచ్చేసి చెప్తాను సార్, నాకైతే డబ్బులు వచ్చినాయని. వాళ్ళకన్నా ఫస్ట్ నేను చెప్పేస్తాను సార్, డబ్బులు వచ్చినాయి మీకు. నెక్స్ట్
వాళ్ళు మీరు అడిషనల్గా యాడ్ చేశారు. ఎవరు? నేను సస్పెండ్ చేస్తాను ఇప్పుడు చెప్పకపోతే. ఎవడు హ్యాండ్ రైటింగ్ అయ్యేది?
మా హ్యాండ్ రైటింగ్ కాదు సార్.
ఎవరిదో మీకు తెలియదంటయ్యా, నాది కాదంటావు.
పేమెంట్ చేసింది తర్వాత
ఆఫీస్లో పనిచేసేవాళ్ళు తెలీదా?
ఫస్ట్ ఏవైతే
ఎవరి
నువ్వు చెప్పవయ్యా, ఎవరు రాశారు? ఆ? సంతకం ఏడుంది తీ.
ఇది కూడా ఇది 2022-23 ఫైనాన్షియల్ సార్.
వెళ్తే వెళ్ళిందయ్యా, ఎవరు చేశారు? మనిషి కావాలి కదా. సంతకం చెప్పు బా. మెజర్మెంట్ అథారిటీ సంతకం. మళ్ళీ నువ్వు పెట్టినావు కదా సంతకము.
నేను అప్పుడు రాసే పెట్టాను సార్.
పంపించాను సార్ నేను అప్పుడు మేము చేసేటప్పుడు లేదు సార్.
నేను ఇప్పుడు గీత గీసేయాలి కదా, యారు నువ్వు గీత అడిగిస్తా ఏదో ఓవర్ స్మార్ట్ బిహేవ్ చేస్తావు. నీకు సంతకాలు పెట్టిన వాళ్ళకి వాడు చూడు, నీ గీత గీసేసాడు చూడు, ఇక్కడికి రాసేశారు చూడు, ఇక్కడ చూడు, వైట్నర్ పూస్తున్నాడు, చేస్తున్నాడు. మళ్ళీ ఇది ఎవరిది కదా, ఇది ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది, ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది, ఇది ఎవరిది చెప్పు, ఎవరిది? నువ్వు చూసుకుంటా కదా.
అదే అవునా? నాలుగు రాసులు రాశాను సార్, నాలుగు రాసులు గీత కొట్టాను నేను.
యాడ్ చేసుకున్నారు, యాడ్ చేసుకుని పేమెంట్ చేసుకున్నారు. ఎవరు ఇంట్రెస్ట్ అనేది? ఫార్మర్ కాకుండా వేరే వాడికి పేమెంట్ పోతుంది, ఎందుకు కొట్టాడు? My question.
వాళ్ళకి పాన్ కార్డు లేదని అప్పుడు డబ్బులు
పాన్ కార్డు ఎవరు అడిగారు నిన్ను? నేను అడిగానా?
సార్. అది
ఏ ఒక నిమిషం ఉండు. వెండారకు పాన్ కార్డు కావాలనా?
అంటే డైరెక్ట్ అది
మళ్ళా ఇండివిజువల్ బెనిఫిట్కు ఫార్మర్కు ఆధార్తో చేస్తానమా లేదా?
సార్, అది 20 సార్ కొత్త పేరు.
ఏమియా తెలుసు కదా. లక్షలకు సంబంధించిన 16వ విడత సామాజిక తనిఖీలో గుర్తించినవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చదవడం జరిగింది. దీనిలో ప్రధానంగా మేజర్ మిస్టేక్స్ ఏం లేవు, బాగానే వర్క్స్ అన్ని బాగా జరిగాయి. కాకపోతే ఈ నెగ్లిజెన్సీ, క్యాలిక్యులేషన్ మిస్టేక్స్ దీనివల్ల కొంచెం మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా చేయించడం దానివల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు ఒక టీఏ పైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. సో దాన్ని మళ్ళీ డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఫర్దర్గా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈ నెగ్లిజెన్సీకి సంబంధించిన 2,36,000 రూపాయలు వివిధ డిఫరెంట్ వర్క్స్లో చేసిన పొరపాట్లకు గాను వీళ్లకు పెనాల్టీ రూపంలో వేయడం జరిగింది. వాటిని రికవరీ చేయడం జరుగుతుంది. 2,36,000 పెనాల్టీ, అలాగే రికవరీ కూడా ఒక 55,265 రూపాయలు క్యూసీ రికవరీ, అంటే క్వాలిటీ మెయింటైన్ చేయలేని దానిపైన అవి కూడా రికవరీ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా అయితే వేస్ట్ సీకర్స్ చేసిన పనికి 11 కోట్ల రూపాయల్లో దాదాపు 98%, 99% బాగానే చదివారు. జరగని పంచాయతీలో దగ్గవోలు ఇంకొకటి 2-3 పంచాయతీల కంప్లైంట్స్ వస్తే అవి మాత్రం చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మిగతా అదంతా కూడా ఓకే. సో ఇది ఇంకా మరింత పటిష్టంగా చేయడం కోసం మేము చర్యలు తీసుకుంటాం. అందుకే ఇక్కడ ఎంపీడీఓ, ఇక్కడ ఏపీడీ, ఇక్కడ ఉన్నటువంటి ఏపీ వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరింత సమర్థవంతంగా పథకాన్ని ముందుకు తీసుకెళ్తాం. Thank you.